జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్. ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, మానవ హక్కుల ప్రదాత, భారతదేశ ప్రప్రథమ న్యాయశాఖ మంత్రి, గ్రేటెస్ట్ ఇండియన్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి మా యొక్క రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియాలో ఆఫీసులో, సెంట్రల్ ఆఫీసులో జరుపుతున్నందుకు, మీరందరూ వచ్చినందుకు మరి పార్టీ కార్యకర్తలు, నాయకులు, మరి అలాగే మీడియా మిత్రులు అందరికీ కూడా నా యొక్క ప్రత్యేకమైన జై భీములు తెలియజేస్తున్నాను. జై భీమ్. ఈ సందర్భంగా మనం చెప్పుకోవాల్సింది ప్రధానంగా అంబేద్కర్ గారి యొక్క contribution to the nation building. అంటే ఈ భారతదేశ నిర్మాణానికి అంబేద్కర్ గారు ఏమి కృషి చేశారు, ఆయన పాత్ర ఏమిటి అనేటటువంటి మనం చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆయన భారత స్వాతంత్ర్యం రాకముందే బ్రిటిష్ ప్రభుత్వంలో మెంబర్ ఆఫ్ లేబర్గా ఆయన పనిచేశారంటే లేబర్ మినిస్టర్గా పనిచేశారు బ్రిటిష్ వైస్రాయ్ కౌన్సిల్లోనే. అంటే ఆయన స్వాతంత్ర్యం రాకముందే ఈ దేశానికి ఒక మంత్రిగా పనిచేసినటువంటి మహా వ్యక్తి. ఆయన కార్మిక శాఖ మంత్రిగా ఉంటూ అనేక కార్మిక చట్టాలని, సంక్షేమ చట్టాలని, మరి అలాగే కార్మిక మరి హక్కుల కోసం ఆయన చేసినటువంటి అనేక చట్టాలను తీసుకురావడం జరిగింది బ్రిటిష్ ప్రభుత్వంలోనే. తర్వాత బ్రిటిష్ ప్రభుత్వం వెళ్ళిపోయి స్వాతంత్ర్యం వచ్చినప్పుడు మరి ఇక్కడ స్వతంత్ర భారతదేశంలో ఆయన యొక్క మేధావితనాన్ని, ఆయన యొక్క న్యాయ నిపుణతని గుర్తించి భారత రాజ్యాంగ నిర్మాణానికి, రచనకి డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఆయన్ని ఎన్నుకోవడం జరిగింది కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ ద్వారా. కాబట్టి అలాంటి రాజ్యాంగాన్ని ఆయన ఒక్కడే రాయగలరు అనేటటువంటి విశ్వాసాన్ని భారతదేశ ప్రభుత్వం ఆనాడు గుర్తించి ఆయనకి ఆ యొక్క పనిని అప్పచెప్పడం జరిగింది. ఆయన ఆ రాజ్యాంగ రచనలో అద్భుతమైనటువంటి ప్రతిభను చూపించి మరి చాలా అసలు భారతదేశమే కాదు, America, England, Europe, French revolution, మరి కమ్యూనిస్ట్ రెవల్యూషన్ అన్నింటినీ కూడా కలగలిపి ఏదైతే మంచిది ఉందో ఆ మంచి మరి సంస్కరణలన్నింటినీ కూడా తీసుకొచ్చి రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. దానివల్ల భారతదేశ రాజ్యాంగం అత్యుత్తమైనటువంటి రాజ్యాంగంగా ఇవాళ కొనియాడబడుతుంది.
ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కూడా, రాజ్యాంగ రచన జరిగిన తర్వాత మరి ఇంకా దేశం మరి ఇంకా పటిష్టంగా, పదిలంగా, మరి యునైటెడ్గా, ఐక్యతగా ఉంది అంటే అది రాజ్యాంగం యొక్క మరి శక్తి మాత్రమే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ శక్తిని క్రియేట్ చేసింది ఆ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్తున్నాను. వివిధ భాషలు, వివిధ మతాలు, వివిధ వర్గాలు, వివిధ ప్రాంతాలు, అనేక రాష్ట్రాలు, అనేక సంస్కృతులు ఉన్నటువంటి భారతదేశంలో ఒక భారతదేశంగా నిలబెట్టడానికి అది భారత రాజ్యాంగం ఒక్కటే. ఆ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక్కడే. ఆయన శ్లాఘనీయుడు, ఆయన ఘనమైనటువంటి వ్యక్తిగా నేను కొనియాడుతున్నాను. ఎందుకంటే అలాంటి మహా వ్యక్తి ఇంకో దేశంలో పుట్టినట్టయితే ప్రతి వాళ్ళ గుండెల్లో, హృదయాల్లో నింపుకుని ఉండేవాళ్ళు. ఎందుకంటే కార్ల్ మార్క్స్ అవనివ్వండి, నెహ్రూ అవనివ్వండి, లెనిన్ అవనివ్వండి, అలాగే మరి అక్కడ అమెరికాలో స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి అనేక మంది నాయకులు అవనివ్వండి, వాళ్ళందరికీ కూడా పెద్ద పెద్ద ఘనమైన నివాళులు చేస్తున్నారు. కానీ అంబేద్కర్ గారికి మరి దళిత వాడల్లో మాత్రమే విగ్రహాలు కడుతున్నారు. రాజ్యాంగం దళితుల ఒక్కటి కోసం కాదు కదా, రాజ్యాంగం ప్రతి పౌరుడికి సంబంధించినటువంటిది, భారతదేశంలో అన్ని వర్గాలకు సంబంధించినటువంటిది. కాబట్టి అన్ని వర్గాలు ఆయనకి నిలువెత్తు ఘన నివాళి అర్పించాల్సినటువంటి రోజు ఇవాళ అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన సాధించినటువంటి మరి ఈ భారతదేశానికి ఆయన నిర్మాణానికి చేసినటువంటి మరి కృషి కానీ, ఆయన చేసినటువంటి పనులు కానీ మనం చూసినట్లయితే, మరి మనం చూసుకునే ప్రప్రథంగా భారత రాజ్యాంగ నిర్మాణం ద్వారా అనేక చట్టాలు ఏర్పాటు చేయడం జరిగింది, న్యాయ వ్యవస్థ ఏర్పాటు చేయడం జరిగింది. న్యాయ వ్యవస్థ ద్వారా ప్రాథమిక హక్కులు భారత రాజ్యాంగం ఏమిస్తుంది? ప్రాథమిక హక్కులు అనేటువంటి ఇస్తుంది. ప్రాథమిక హక్కులు మనిషికి గౌరవాన్ని ఇస్తాయి, మనిషికి హక్కులను ఇస్తాయి, స్వేచ్ఛనిస్తాయి. ప్రాథమిక హక్కుల ద్వారా ప్రతి పౌరుడు కూడా మరి స్వేచ్ఛగా ఈ జీవితంలో, ఈ దేశంలో బ్రతికేటటువంటి హక్కులు ప్రసాదించాడు ప్రతి వ్యక్తికి కూడా. పేద లేదు, ధనిక లేదు, పెద్ద కులం లేదు, చిన్న కులం లేదు, ఈ మతం లేదు, ఆ మతం లేదు, మైనారిటీ లేదు, క్రిస్టియన్ లేదు, ముస్లిం లేదు, హిందూ లేదు, అందరూ కూడా సమానంగా హక్కులను పొందే విధంగా సమానత్వమైనటువంటి మానవ హక్కుల్ని ప్రసాదించినటువంటి రాజ్యాంగాన్ని రచించినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయనకి మా యొక్క ఘన నివాళిని మీ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఆయన స్థాపించిన పార్టీ ఇది రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా. ఆయన చనిపోయే ముందు ఈ పార్టీ స్థాపించారు. అంతకుముందు ఇండియన్ లేబర్ పార్టీ స్థాపించారు. తర్వాత దాని తర్వాత షెడ్యూల్డ్ క్యాస్ట్ ఫెడరేషన్ అనేటువంటి స్థాపించి ముంబై ఎన్నికల్లో పోటీ చేసి 17 స్థానాల్లో విజయం సాధించినటువంటి గొప్ప పార్టీ అది. తర్వాత రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా మొత్తం ఫామ్ చేసి దాన్ని రిజిస్ట్రేషన్ చేయకముందే చనిపోవడం జరిగింది. దాని తర్వాత యశ్వంత్ అంబేద్కర్ గారు దాన్ని, ఆయన కుమారుడు యశ్వంత్ అంబేద్కర్ గారు దాని యొక్క అధ్యక్షతను తీసుకుని దాని పార్టీని ముందుకు తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఆయన మనవడు మరి యశ్వంత్ భీమరావు అంబేద్కర్ గారు జాతీయ అధ్యక్షులుగా ఉన్నటువంటి ఆ పార్టీకి మరి రాష్ట్ర అధ్యక్షుడుగా నన్ను నియమించడం జరిగింది. మా కమిటీ సభ్యులందరం కూడా ఇక్కడే ఉన్నాము. కాబట్టి ఈ యొక్క గొప్ప రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ గారు స్థాపించిన రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా ఎంత గొప్ప పార్టీయో మీరందరూ కూడా ప్రజలకు తెలియజేసినట్టు అవసరం ఉంది. ఇది స్ఫూర్తిదాయకమైనటువంటి పార్టీ, మానవ హక్కులు ఇచ్చేటువంటి పార్టీ, దళిత హక్కులను కాపాడే పార్టీ, బలహీన వర్గాల హక్కులు కాపాడే పార్టీ, మహిళల హక్కులు కాపాడే పార్టీ, మరి అన్ని రకాలైనటువంటి హక్కులను ప్రసాదించినటువంటి ప్రాథమిక హక్కుల్ని భారత రాజ్యాంగంలో రాశారు. అలాగే ఫండమెంటల్ డ్యూటీస్ కూడా రాశారు. ప్రతి పౌరుడు కూడా తన యొక్క విధుల్ని ఎలా నిర్వర్తించాలి, ప్రతి పౌరుడు కూడా ఈ భారతదేశంలో ఎలా తన యొక్క మరి బాధ్యతల్ని మరి చేయాలి అనేటటువంటి దాని మీద ఆయన చాలా పటిష్టమైనటువంటి రూపకల్పన చేయటం జరిగింది. అలాగే డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ కూడా రాశారు ఆయన. ప్రభుత్వం ఏ రకంగా పనిచేయాలి అనే దానికి డైరెక్షన్స్ ఇస్తూ ఉండేటటువంటి డైరెక్టివ్ ప్రిన్సిపల్స్. ఆ డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ద్వారా ప్రభుత్వం పరిపాలన చేయాలి, కానీ దానికి ఏ రకమైనటువంటి విఘాతం కలగకూడదు అని చెప్పి ఆయన చెప్తారు. ఆయన ఏమని చెప్తున్నారంటే, ఈ భారత రాజ్యాంగం ఆచరణీయమైనది, ఆదర్శనీయమైనది, భారత రాజ్యాంగం మరి ఎంతో సరళమైంది, దీన్ని ఏ రకంగా అయినా మనం మార్చుకోవచ్చు, మనకి ఇష్టం వచ్చినప్పుడు మార్చుకోవడానికి వీలు కలిగినటువంటి రాజ్యాంగం. కాబట్టి ఈ రాజ్యాంగం మరి చాలా పటిష్టమైనటువంటి పునాదుల మీద ఏర్పడింది. కాబట్టి ఈ రాజ్యాంగం వల్ల ఏదన్నా రాజ్యాంగ అమలులో ఏదైనా తప్పులు జరుగుంటే అది రాజ్యాంగం తప్పు కాదు, దాన్ని అమలు చేసే వ్యక్తుల యొక్క తప్పు. కాబట్టి రాజ్యాంగాన్ని అమలు చేసేవాళ్ళు రాజ్యాంగ స్ఫూర్తితో పనిచేయాలా. రాజ్యాంగ స్ఫూర్తి ఏంటంటే, రాజ్యాంగ స్ఫూర్తి అంటే స్వేచ్ఛే, స్వేచ్ఛే ప్రధానమైనటువంటిది. దానికి మరి ఐర్లాండ్ ఒక పొలిటీషియన్ ఒక ఆయన అంటాడు, డానియల్ కార్లోస్ అని ఆయన చెప్తున్నాడు, ఒక వ్యక్తి గౌరవాన్ని పణంగా పెట్టి తన యొక్క కృతజ్ఞతను తెలుసుకోకూడదు. ఏదో ఎవరో ఇచ్చారని ఒక వ్యక్తికి కృతజ్ఞతగా ఉండాలి, కానీ కృతజ్ఞతని అంత ఘోరంగా చేయకూడదు. ఎందుకంటే స్వాతంత్ర్యం ఇచ్చారనో, లేదంటే ఒక నాయకుడు పార్టీ నాయకుడనో, లేదా ఇంకోటనో కృతజ్ఞత చూపించేటప్పుడు మీ యొక్క గౌరవాలను తగ్గించుకుని చేయొద్దు. వ్యక్తి గౌరవాన్ని పణంగా పెట్టి మీ యొక్క కృతజ్ఞతలు చెప్పొద్దు. అలాగే ఒక మహిళ తన శీలాన్ని పణంగా పెట్టి కృతజ్ఞతలు చెప్పకూడదు. అలాగే ఒక దేశం తన స్వేచ్ఛను పణంగా పెట్టి కృతజ్ఞతలు చెల్లించకూడదు. కాబట్టి మన దేశం అనేటువంటిది సర్వసత్తాక స్వతంత్ర మరి ప్రజాతంత్ర రాజ్యం ఇది. కాబట్టి ఎవరికి మనం లొంగుబాటు లేము, ఎవరికి కూడా మనం ఒక బానిసగా లేము కాబట్టి ఎవరికి కూడా లేము. దేశం అంటే ప్రజలే కాబట్టి ప్రజల్లో భాగమే మనమంతా కూడా. దళితులు, బలహీన వర్గాలు, ముస్లింలు, క్రిస్టియన్లు, మైనారిటీలు అని విడగొట్టినటువంటి సమాజంలో నుంచి మనం బయటకు వచ్చినటువంటి వాళ్ళు. కాబట్టి అలాంటి సమాజం నుంచి మరి వచ్చినటువంటి భారతదేశ రాజ్యాంగం సమాన హక్కులు ఇచ్చింది కాబట్టి ఆ సామాజిక పురాతన సామాజిక వ్యవస్థని మార్పు తీసుకొచ్చినటువంటి గొప్ప రాజ్యాంగం డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు ఏం చెప్తున్నారంటే, ప్రజాస్వామ్యం అనేటువంటిది రాజకీయ ప్రజాస్వామ్యం అయితే మనం సాధించాం. ప్రతి మనిషికి ఓటు హక్కు ఇచ్చాం, ప్రతి మనిషి ఎలక్షన్లో పోటీ చేసే హక్కు ఇచ్చాం, ప్రజల ద్వారా ప్రభుత్వాలను ఎన్నుకునే ఎలక్షన్ సిస్టమ్ తీసుకొచ్చాం. రాజకీయ ప్రజాస్వామ్యం అయితే వచ్చింది కానీ సామాజిక ప్రజాస్వామ్యం రాలేదు అంటున్నాడు ఆయన. సామాజిక ప్రజాస్వామ్యం ఉంటేనే రాజకీయ ప్రజాస్వామ్యం పరిణితి చెందుతుంది అంటాడు. ఎందుకంటే ప్రజల్లో విభేదాలు సృష్టించి సమాజాన్ని కుల మతాలుగా విభజించి మరి ఎక్కువ తక్కువగా విభజించి ఉన్నప్పుడు ఉన్నటువంటి సామాజిక ప్రజాస్వామ్యం అంటే ప్రతి వ్యక్తి కూడా సమానంగా ఉండే సమానత్వం, సామాజిక సమానత్వం. ఆ సమానత్వాన్ని కూడా రాజ్యాంగంలో రాశారు ఆయన. రాజ్యాంగ మౌలికమైనటువంటి సూత్రాలైన స్వేచ్ఛ, స్వాతంత్ర్యం, సమానత్వం, సౌభ్రాతృత్వం, మరి జస్టిస్, న్యాయం, సామాజిక న్యాయం, ఇవన్నీ కూడా పొందుపరిచైన సామాజిక న్యాయం ద్వారా సమానత్వం తీసుకురావటం ద్వారా, విద్యా వ్యాప్తి ద్వారా, విద్యని మరి బాగా మరి ముందుకు తీసుకెళ్ళటం ద్వారా మానసిక వికాసం పొంది ఈ పురాతనమైనటువంటి చెడ్డ సంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో సమాజంలో వాటన్నిటినీ వదిలిపెట్టి విద్యావంతులుగా మారండి, జ్ఞానవంతులుగా మారండి అని జై భీమ్ నినాదాన్ని తీసుకురావడం జరిగింది. జై భీమ్ అంటే జ్ఞానం వర్ధిల్లుగాక. కాబట్టి ఇది మా యొక్క నినాదం, మా పార్టీ నినాదం జై భీమ్. జై భీమ్ అనేటువంటి గొప్ప నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. ఇలాంటి పార్టీ మనకి ఇది భారతదేశంలో మనకి ఎక్కడ మనకు కనపడదు. ఎందుకంటే రాజ్యాంగ పునాదుల మీద, స్వాతంత్ర్య సమానత్వం అనేటువంటి భావనల మీద, ప్రజాస్వామ్యం అనేటువంటి భావనల మీద, సామాజిక న్యాయం అనేటువంటి భావనల మీద ఏర్పాటు చేయబడినటువంటి రాజ్యాంగాన్ని బలపరుస్తున్నటువంటి party Republican Party of India. కాబట్టి అందరూ కూడా మేమంతా కూడా ఆయనకి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తున్నాం. ఆయన చేసిన త్యాగాలు అన్నీ ఇన్ని కాదు, మరి ఒకటంటే చెప్పడానికి వీల్లేదు. ఆయన రాజ్యాంగం రాయటం ఒకటే కాదు, ఆయన ఇంకా అనేకమైన గొప్ప పనులు చేశారు. ఈ సందర్భంగా చెప్పాల్సిన అవసరం ఉంది, కొంచెం ఓపిక పట్టండి. ఎందుకంటే ఆయన మరి మనకి ఇక్కడ ఇరిగేషన్, నేషనల్ ఇరిగేషన్ మరి కమిషన్ అనేటువంటిది ఒకటి స్థాపించారు భారతదేశంలో. దాని ద్వారా ఏమైందంటే హీరాకుడ్, బాక్రనంగల్ అనే భారీ నీటిపారుదల ప్రాజెక్టులను ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఆయన కృషి వల్లే జరిగింది. తర్వాత ఆయన ఎకనమిస్ట్ కాబట్టి ఆయన ప్రాబ్లమ్ ఆఫ్ రూపీ అనే బుక్ రాశారు. ఆ ప్రాబ్లమ్ ఆఫ్ రూపీ ద్వారా ఏం చెప్పారంటే ఆయన దీని ఎక్స్చేంజ్ సిస్టమ్ మారాలి కాబట్టి రూపాయి అనేటువంటి దానికి విలువ పెరగాలి. పెరగాలి అంటే ముందు Reserve Bank of India establish చేయాలి అని ముందు చెప్పడం జరిగింది. కేంద్ర రిజర్వ్ బ్యాంక్ అనేటువంటిది అంబేద్కర్ గారి మాత్ర సూచనల ద్వారా మాత్రమే ఏర్పాటు చేయటం జరిగింది. మరి అలాగే ఫైనాన్స్ కమిషన్ అనేటువంటిది ఒకటి ఏర్పాటు చేశారు ఆర్థిక సంస్కరణలో భాగంగా. ఫైనాన్స్ కమిషన్ ద్వారా ఏం జరుగుతుందండి? పంచవర్ష ప్రణాళికలు అమలు జరుగుతున్నాయి. ప్రతి 5 సంవత్సరాలకి ప్రణాళికలు అనేటువంటి అమలు జరిగినాయి. ప్రతి 5 ఏళ్లకి ఎంత అభివృద్ధి సాధించామనేది కొలమానం వేసుకుంటుంటే ఇవాళ భారతదేశం 5వ అతిపెద్ద దేశంగా
Yeah.